నమ్మకం కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, సర్వాధికారి, సర్వోన్నతుడా, ఘనమైన మా దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మీ నామం పేరిట అద్భుతములు చేసి ప్రభువా మీ నామమును తేలిక చేయగలిగిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ప్రభువా, మీ నామం పేరిట చేసిన ఏది కూడా వ్యర్థము కాదని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రత్యేకించి ఈ స్థలంలో ఈ కరుణాపురం అనేటువంటి ప్రాంతంలో మా ప్రభా ఒక సేవకులుగా చిన్నగా ప్రారంభమై ఈ మహా మందిరాన్ని కట్టడానికి కృప చూపించారు. ఈ స్థలంలో సువార్తమానం ప్రకటించబడడానికి కృప చూపండి. సర్వసత్యం ప్రకటించబడడానికి కృప చూపని వేడుకుంటున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, అందమైన దేవాలయములుగా ప్రతి హృదయం కూడా కట్టబడడానికి కృప చూపండి. మా తండ్రి, బ్యాప్టిస్ట్ చర్చి వనస్థలిపురం సంఘం నుండి ప్రభా పెద్దలు ఈ స్థలంలోనికి రావడానికి కృప చూపించారు. వారి ప్రయాణాన్ని దీవించారు. మా తండ్రి, మేమందరం కలిసి ప్రభా ఈ స్థలంలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించి ప్రతి ఒక్కరికి మా తండ్రి కావాల్సిన ఆయుష్ ఆరోగ్యం అనుగ్రహించండి. మా కుటుంబాలను, మా సేవను, సంఘాన్ని దీవించమని వేడుకుంటున్నాం. కృపామయుడైన మా తండ్రి, మహా గొప్ప పరిచర్య జరిగినట్లుగాను ఈ స్థలములను దీవించమని యేసు ప్రభునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ స్థలంలో కూడినటువంటి సంఘ ప్రజలందరికీ, స్థానిక బ్యాప్టిస్ట్ చర్చి వనస్థలిపురం సంఘమునకును, ఈ కరుణాపురం స్థలంలో సేవ చేసేటువంటి సేవకులకు, వారి పరిచర్యకును ఇప్పుడు ఎల్లప్పుడూ తోడైండును గాక.
ఆమేన్.
ఇది వీడియో తీసేది ఉండే ప్రేయర్ కార్డ్కి.
తీసిన ఒకసారి ఒకసారి చూడండి.
ఓకే.
తీశాడు వీడియో.